ప్రియమైన సహోదరి సహోదరులారా, అధికారులారా, పెద్దలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు దేవుడు తన అనాదికాల సంకల్పములో మనతో మాట్లాడాలని ఇష్టపడి ఈ ఫిబ్రవరి 24వ తేదీన ఈ ఉదయకాలమందు దేవుడు ఆయన మనతో మాట్లాడాలని, ముచ్చటించాలని తన అనాదికాల సంకల్పం. యెహెజ్కేలు 29వ అధ్యాయము 21వ వచనములో ఈ రీతిగా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఆ దినమందు నేను ఇశ్రాయేలు కొమ్ము చిగురింపజేసి వారిలో మాట్లాడుటకు మీకు ధైర్యం కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవా అని ఉన్నారని వారు తెలుసుకుందురు. ప్రేమ కలిగిన దేవుడు మనతోని మాట్లాడుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ప్రేమ ధారాళముగా అపరిమితమైనదిగాను ఉంటూ వచ్చింది. ఆ దినమందు ఇశ్రాయేలు కొమ్ము చిగురింపజేసేదనని వారితో నేను మాట్లాడుటకు నీకు ధైర్యము కలుగజేసేదనని చెబుతున్నాడు. ఎవరితో ఎవరికి చెబుతున్నాడంటే తన భక్తుడైన యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితోని? ఇశ్రాయేలు యొక్క బంధకములో నుంచి విడిపింపబడటానికి. ఎప్పటి కాలపు మాటలు ఈ మాటలు? యిర్మీయా కాలంలో ప్రజలు లక్ష్య పెట్టక ఆ బబులోను చెరకు కొనిపోబడిన మిగిలిన వారు సైతమును ఐగుప్తునకు వెళ్ళిపోతూ వచ్చినారు. ఐగుప్తుకు వెళ్ళిపోతూ వచ్చినారు. వారిని గురించి యెహెజ్కేలు గ్రంథములో మాట్లాడటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే 13లో, ఇదే అధ్యాయం 13లోను 16లోను ఐగుప్తుని గురించి మాట్లాడుతున్నాడు. ఐగుప్తుని గురించి మాట్లాడుతూ వచ్చినాడు. అందుకనే అనాది కాలం నుంచి తన భక్తులైన వారికి తన ప్రజల నిమిత్తమై విడిపించటానికి, మాట్లాడటానికి ధైర్యమును కలుగజేసిన వాడు దేవుడు. చూడండి, మనం బాగా తెలిసిన అధ్యాయాలే. మన పితరుడైన మోషే ఐగుప్తి నుంచి ప్రజలను విడిపించాలి అని చెప్పి యెహోవా తనకు ప్రత్యక్షమైనప్పుడు, నేను నోటి మందెము గలవాడను, నాకు ధైర్యము సాలదు అని చెబుతాడు. నేను నీకు తోడై ఉంటాను, నీ నోటికి తోడై ఉంటాను పొమ్మంటాడు. అయినప్పటికీ తను సంకోచిస్తాడు. కానీ చెబుతాడు, నీ నోటికి నీ అన్నైన అహరోను దానికి జవాబై ఉంటాడని చెప్పి చెప్తాడు. పో, నిన్ను కలుసుకుంటాడని చెప్తాడు. అప్పుడు తనకు ధైర్యం వస్తుంది. ప్రతి మాటకు ముందు మాటకు వెనక అహరోను తనకు కుడిభుజముగాను ఉంటూ వచ్చినాడు. ప్రియమైన వారులారా, అంతేకాదు, మన భక్తులైన వారు చాలామంది మన పితరులైన వారు యెహోషువ తనకు మాట్లాడటానికి కానీ యుద్ధ సన్నిధిలోకి పోవటానికి కానీ ఎందుకు ధైర్యము కావాల్సి వచ్చింది అని అంటే, ఎదుర్కొన్న పరిస్థితులు, తన యజమానుడైన మోషే ఎదుర్కొన్న పరిస్థితులు సామాన్యమైన పరిస్థితులు కాదు. అందుకనే ధైర్యము చెడిన గుండెతో ఉన్నప్పటికీ దేవుడు తనకు మాట్లాడటానికి, యుద్ధమును చేయటానికి, ప్రజలకు తీర్పు తీర్చటానికి, ప్రజలను నాయకుడిగా నడిపించటానికి ధైర్యం అనుగ్రహించినాడు. ఒక్కలకు కాదు, తన ప్రజలైన వారందరినీ చిగురింప చేసి పూర్ణ వైభవం మరలా ఇచ్చి వారిని నూతనమైన వ్యక్తులుగా చేయటానికే ధైర్యం అవసరం. ధైర్యం లేకపోతే పిరికివారై ఉంటే దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోలేరు స్వాస్థ్యాన్ని. అందుకనే దేవుడు అనాది కాలం నుంచి మాట్లాడటానికి ధైర్యమును ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు అనంటే మాట్లాడటానికి ధైర్యం లేకపోతే అనేక సార్లు నిరుద్యోగం, మాట్లాడే విధానంలో మనకు సరైన స్వస్థత లేకపోతే ఎక్కడ పట్టినా మనము ఏమైపోతామంటే, వారి యొద్ద మనము ఏమైపోతామంటే నిష్ప్రయోజకమైన వ్యక్తులుగా మారిపోతాం. అలాగ మారిపోకుండా ఉండటానికి అనేకమైన భక్తులకు ఆయన ధైర్యంగా ఇచ్చినాడు. లూకా సువార్త 12:12, అలాగనే మత్తయి సువార్త 10:20లో అంటాడు ఆయన, మీరే మాట్లాడువారు మీరు కాదు అని అంటాడు. ఆయన మాట్లాడే ధైర్యమును ఎందుకు ఇస్తున్నాడంటే, ఎప్పుడు ఏ గడియలో ఏది కావాలనో ఆ గడియను మీకు అనుగ్రహిస్తానని దేవుడు తన కృపను బట్టి అనేకమైన సంగతులను తన భక్తులకు అనుగ్రహించినాడు. అంతేకాదు, అపుస్తల కార్యములు 18వ అధ్యాయంలో కూడా అంటాడు, మీరు భయపడక మాట్లాడము, ధైర్యముగా మాట్లాడము, నీ మీనికి ఎవరు రాడు అని అంటాడు. ప్రియమైన వారులారా, ధైర్యము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇవ్వాలి. అందుకనే నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారని మన పితరులైన వారికి ఎంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ వారికి సంగతులను తెలియజేస్తూ వచ్చినారు. ధైర్యం విడిచిపోయినప్పుడే మనలో పిరికితనము, అవిశ్వాసము, తొలగిపోయేతనము అన్నీ వస్తాయి. ధైర్యం ఉన్నప్పుడు అన్నీ కూడా మనల్ని కాచుకొని ఉంటాయి. ధైర్యం చెడిపోకుండా ఉండటానికే నీవు నేను ప్రయత్నం చేద్దాం. ధైర్యం చెడిన వ్యక్తులందరినీ ధైర్యపరుద్దాం. దేవుడు తప్పక మన ఎడల మేలు చేస్తాడు. అందుకని దేవుడు నిన్ను నన్ను ఈ వాగ్దానం యొక్క సర్వస్వమును నీవు నేను అనుభవించి పొందవలెనని దేవుడు తన సంకల్పములో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియమైన వారులారా, ఇక్కడ అంటాడు 16లో అంటాడు, ఇశ్రాయేలు తాము చేసిన దోషమును మనసునకు తెచ్చుకొని వారి నా తట్టు తిరిగిన ఎడల ఐగుప్తీయులకు వారికి ఐగుప్తి వారికి ఆధారముగా ఉండదు. అప్పుడు నేను ప్రభు అయిన యెహోవానే ఉన్నారని వారు తెలుసుకుందురు. ఎందుకనంటే ఇప్పుడు దాకా ఐగుప్తియే మాకు ఆధారము, ఐగుప్తియే మాకు శ్రేష్టమైనది ఎత్తున్నదని చెప్పి వారు అనుకుంటున్నారు. కాదు, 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 నేను మీ కొమ్మను సిగిరింపజేస్తాను, మీ కొమ్మును సిగిరింపజేస్తాను అని అంటున్నాడు. ఎందుకనంటే నీవు నేను చక్కగా ఉంటే మాట్లాడే విధానములో ఎప్పుడైతే చూడండి, స్కూల్లో కూడా పిల్లలు చాలామంది టీచర్స్ అంటారు, ఏమంటారంటే మాట్లాడేటప్పుడు తడబడుతుంటే ఎందుకు తడబడుతున్నావు, ధైర్యంగా ఉండుము అని అంటారు. ధైర్యంగా చెప్పు, నా వైపు చూసి చెప్పు అని అంటారు. అందుకని యెహెజ్కేలు 2వ అధ్యాయంలో నీవు చక్కగా నిలబడు, నీవు ధైర్యవంతుడై తూరు సీదోను పట్టణములో నన్ను గురించి ప్రకటించాలంటే, ఇశ్రాయేలు దగ్గర నా ప్రజలు దోషం నుంచి విడిపింపబడాలంటే, నేను ఆశ్రయముగా ఉండాలి అని అంటే నువ్వు వారి ఎదుట ధైర్యముగా మాట్లాడాలని చెప్పి యెహెజ్కేలును చక్కగా నిలబెడుతూ వచ్చినాడు. ప్రియమైన వారులారా, అనేకమైన బంధకములో ఉన్న వారి యొద్దకు మనము పోయి మన ధైర్య సాహసాలు దేవుని యొక్క కృపను బట్టి మనం వెల్లడపరిచినప్పుడు ప్రజల బంధకములో ఉన్నవారు, కుంగిన వారు, సన్నగిలిన వారు సైతమును తెప్పరిల్లి లేపబడేవారుగా ఉంటారు. ప్రియమైన వారులారా, చూస్తుంటాం అపుస్తుల కార్యములలోను తీతు రాక వలన నేను ఎంతో ఆదరణ పొందినాను అంటాడు. తీతు మమ్మలను ఆదరించినాడు అని అంటాడు. ప్రియమైన వారులారా, నీవు నేను తెలుసుకోవాల్సిన సత్యములో ఒకటి ఏమిటంటే, మనము ధైర్యం చెడకుండా ఉండటానికే అనేకమైన భక్తులను మనకు ముందుగా ఉంచినాడు. ప్రియమైన వారులారా, అనేకమైన పరిస్థితుల్లో గుంట, అప్పుల బాధలలో, ఇబ్బందులలో, ఇరుకుల గుంట వెళ్ళిన ప్రతి వ్యక్తిని ధైర్యపరిచినాడు దావీదు. అక్కును చేర్చుకున్నాడు. నా యొద్దకు, ఆయన యొద్దకు రావాలంటేనే భయపడిన అన్నదమ్ముల సహితమును తన యొద్దకు వచ్చి ఆశ్రయమును పొందుతూ వచ్చినారు. తల్లిదండ్రులకు నీడ కల్పిస్తూ వచ్చినాడు దావీదు. తనకున్న ధైర్యములో కాస్తంతన్న మనం ఉన్నప్పటికీ మన కొమ్ము కూడా సిగిరింపబడుద్ది. తప్పక యేసుక్రీస్తు వారు మనల్ని ఆశీర్వదిస్తాడు. ధైర్యం అనే కొమ్మును మనము విడిచిపెట్టుకుని ఉన్నప్పుడు ప్రభువే దాన్ని మనల్ని హెచ్చించే వ్యక్తిగా ఉంటాడు. దాని కొరకే యేసుక్రీస్తు వారు అనాది కాలం నుంచి తన భక్తులైన వారిని మన ముందు అనేకమైన పరిస్థితుల్లో కూడా మన నిమిత్తమై వారిని నడిపించినాడు. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే, వ్యాధులతోనున్న, బాధలతో ఉన్న, ఆకలితో ఉన్న, వస్త్రహీనులైన ఎందుకు వారి ధైర్యము చెడిపోలేదనంటే యేసుక్రీస్తు వారే వారి జీవమై ఉన్నది గనుక వారు ఏ విషయంలో భయపడలేదు. మనము కూటి కొరకు భయపడతాం, గుడ్డ కొరకు భయపడతాం, ఉద్యోగం పోద్దామని భయపడతాం, ఉద్యోగం పెళ్లి కాలేదని భయపడతాం, రకరకాల విధాలుగా భయపడుతుంటాం. భయపడకుండా ఎప్పుడైతే మనము పరిస్థితులలో ధైర్యంగా ఉండటానికి ప్రభు వైపు చూస్తామో తప్పక మన పక్షముగా మేలు చేస్తాడు. ప్రేమైన వారులారా, నీవు ఇరుగు పొరుగు వారి ఉంట సంఘములోని నీ సహోదరుల వైపు ఒకసారి చూడు. ధైర్యం చెడిని వారుగా ఉన్నారు, ధైర్యపరచు. నీవు ధైర్యంగా ఉండు, నీ సహోదరులను ధైర్యపరచు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకును మనకును సదాకాలము తోడై నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవం కలిగిన మా దేవా, మమ్మలను ధైర్యముగా ప్రతి పరిస్థితుల్లో మాట్లాడి దేవా ఫలించినట్టు దేవా నా తండ్రి ఉంచటానికి మీరు ఇష్టపడినందుకై స్తుతిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కనికరమందు ఐశ్వర్యము కలిగిన ప్రభువా, నీ నామమును బట్టి సహాయం చేయండి. ధైర్యం చెడిన వారు వ్యాధితోనూ బాధతోనూ బలహీనతలతోనూ అప్పులతోనూ దేవా అనేకమైన ఇబ్బందులతోనూ ఉన్నవారు ఇంకా నా తండ్రి ఇంటర్ పరీక్ష కొరకు, 10వ తరగతి పరీక్షల కొరకు ఉండి అధైర్యపడుచున్నారేమో ప్రభువా, ధైర్యపరచండి. దేవా అనేకమైన ఇబ్బందులలో గుంట అప్పులు నా తండ్రి వ్యాపారాలలో ఇబ్బందులలో అనేకమైన పరిస్థితులలో ప్రభువా సహాయం చేయండి. దేవా ధైర్యపరచండి. మీరే వారి ధైర్యమై ఉండండి. సమస్త నీ కృప నీ దయగలిగిన నామమునకు నా తండ్రి అప్పచెప్పుకుంటూ నీ కృప ఉన్నతమైన ఉద్దేశం నెరవేరుస్తున్నందుకై కొనియాడుచు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.